ఒకప్పుడు ప్రేమను చూసి బంధాలను కలుపుకునేవారు, కానీ ఇప్పుడు డబ్బును చూసి బంధాలను కలుపుకుంటున్నారు. నిజమా కాదా చెప్పండి? ఈ లోకంలో డబ్బుకున్నంత విలువ మనిషికి లేదండి. అవునంటారా కాదంటా కామెంట్లో చెప్పండి. Welcome to my channel అండి, Mouni YouTube Channel. నా ఛానల్కి కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, అలాగే లైక్ చేయండి. నేను కొంత అమౌంట్ అయితే దాచానన్నమాట, అది చూపిద్దామని ఈ వీడియో తీస్తున్నాను. మేము కష్టపడ్డ దాంట్లో కొంత అమౌంట్ అయితే తీసి పక్కన పెట్టేవాళ్ళము, ఎప్పుడైనా ఇబ్బందుల్లో ఉన్నప్పుడు అవి హెల్ప్ అవుతాయని ఇలా కొంత అమౌంట్ అయితే దాచాను. ఇప్పుడు ఒక వస్తువు కోసం అయితే ఓపెన్ చేశాను అనమాట. లాస్ట్ వరకు అయితే చూడండి, నేను ఏం వస్తువు కొన్నానో కూడా చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మనకు ఎవరు హెల్ప్ చేయరంటే మనం మనమే హెల్ప్ అయితే చేసుకోవాలి. నా అనే వాళ్ళు కూడా ఎవ్వరు మనకు తోడుగా రారు. అందుకే మనము మన సొంతంగా మనము కొంత అమౌంట్ అయితే దాచుకుంటూ ఉండాలి. అదే నేనైతే నేర్చుకున్నాను అనమాట. అందుకోసమే ఎప్పుడైనా ప్రతిసారి కూడా మాకు వచ్చిన అమౌంట్లో కొంత అమౌంట్ అయితే దాచిపెడతాము. అప్పుడు మనకి ఎలాంటి ఇబ్బందులు వచ్చినా ఒకరి కాడ చేయి దాచకుండా మన సొంతంగా మనమైతే అన్ మన డబ్బులతో మనమైతే చేసుకోవచ్చు, మన కష్టాలను తీర్చుకోవచ్చు, మన ఇంట్లోకి కావాల్సిన ప్రతి ఒక్క అవసరాలను అయితే తీర్చుకోవచ్చు అండి. అందుకే మనమంటూ కొంత అమౌంట్ని అయితే దాచిపెట్టుకునేది ట్రై చేస్తూ ఉండాలి. మినిమంలో మినిమం ఒక యాభై రూపాయలైనా కొంత అయినా దాస్తూ ఉండాలి. తర్వాత మనకి ఒక పెద్ద అమౌంట్ అయితే కనిపిస్తుంది. అలా ఒక నెల రోజుల పాటు, ఒక సంవత్సరం పాటు అలా చేస్తూ ఉంటే మనకు అదే పెద్ద అమౌంట్లా కనిపిస్తుంది. అదేనండి చెప్పేది, ప్లీజ్ అందరూ కూడా కొంత అమౌంట్ అయితే దాచండి అని చెప్తున్నాను. నేను ఏం వస్తువు కొన్నానో చూపిస్తాను చూడండి. ఇందులో మొత్తం అమౌంట్ కూడా ఖర్చు పెడతలేను, అలాగే చేంజ్ కూడా పక్కన పెట్టాను. కొంత అమౌంట్ మాత్రమే ఖర్చు పెడుతున్నాను, మిగతాది మళ్ళీ ఇదే డబ్బులు అయితే వేసి జమ చేస్తున్నాను. ఇదిగోండి, నేను దాచిన అమౌంట్ తోటి గ్రైండర్ అయితే తీసుకున్నాను అనమాట. ఇది నాకు నాలుగు వేలు అయితే పడింది. బటర్ఫ్లై బటర్ఫ్లై కంపెనీ గ్రైండర్ అనమాట. ఇందులో నాకు ఒక స్పూన్ కూడా వచ్చింది. చాలా బాగుంది కదా కలరు. ఇలా కొంత అమౌంట్ అయితే దాచుకొని మన సొంతంగా మనము ఇలా కొనుక్కుంటే ఎంతో హ్యాపీగా ఉంటుంది కదా. దీనండి ఎంత బాగుంది కదా. మనం చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం అనమాట గ్రైండర్ కొనుక్కోవాలి, మిక్సీ అయితే పాతగైపోయింది, అందుకు గ్రైండర్ కావాలని ఇంకా ఇప్పుడైతే కుదిరిందనమాట. మేము దాచిన డబ్బులతోటి మా సొంతంగా మా కష్టంతో అయితే గ్రైండర్ అయితే కొనుక్కున్నాము. చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఖచ్చితంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి. ఓకేనా, బాయ్.